Breaking news. Nalgonda జిల్లా దామరచర్ల మండలంలోని యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ లో సోమవారం తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇండస్ట్రీ లోపల జరుగుతున్న పనులు ఒక్కసారిగా ఉలిక్కిపడేలా బాయిలర్ వద్ద జరిగిన ఆయిల్ లీకేజ్ కారణంగా మంటలు అంటుకున్నాయి. అదే సమయంలో అక్కడ జరుగుతున్న వెల్డింగ్ పనులతో మంటలు మరింత బలంగా వ్యాప్తి చెందాయి. కొద్ది గంటల్లోనే మంటలు యూనిట్ మొత్తం కప్పేయడంతో పరిసర ప్రాంతాల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. అప్రమత్తమైన కార్మికులు తక్షణమే భద్రతా చర్యలు చేపట్టారు. ప్లాంట్ సిబ్బంది ఫైర్ సిబ్బందికి సమాచారం అందించగా అగ్నిమాపక సిబ్బంది యథావేగంగా స్పందించారు. ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమించారు. ప్రమాద సమయంలో భారీ పొగ అలుముకోవడం వల్ల అప్రమత్తత అవసరమైంది. అయితే అదృష్టవశాత్తు అక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరూ సురక్షితంగా బయటపడగలిగారు. ప్రాణ నష్టం జరగకపోవటం ఊరటను ఇచ్చింది. అదే సమయంలో మొదట యూనిట్ కార్యకలాపాలను సర్వం నిలిపివేయడం ద్వారా మంటలు మరింత విస్తరించకుండా అదుపు చేశారు. యూనిట్ ను పూర్తిగా ఖాళీ చేసి మిగతా భాగాల్లో మంటలు వ్యాపించకుండా నాణ్యమైన రక్షణ చర్యలు తీసుకున్నారు. ప్రాథమిక విచారణ ప్రకారం ఈ ప్రమాదానికి ఆయిల్ లీకేజ్ ప్రధాన కారణమని అనుమానిస్తున్నారు. యంత్రాలు, పరికరాలకు గణనీయమైన నష్టం వాటిల్లినట్లు సమాచారం. ఆస్తి నష్టం వివరాలు ఇంకా అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. అయితే మిగిలిన యూనిట్లను కూడా అధికారికంగా పరిశీలిస్తున్నారు. లోపాలుంటే తక్షణమే సరిచేయాలని సూచనలు ఇచ్చారు. ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని అధికారులు స్పష్టం చేశారు. దిగ్బంధించిన ప్రాంతాల్లో భద్రతా చర్యలు కొనసాగుతున్నాయి. ప్లాంట్ భద్రతపై సమీక్ష సమావేశం నిర్వహించిన అధికారులు భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా మరింత కఠిన భద్రతా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతి యూనిట్ ను రీఇన్స్పెక్షన్ చేయాలని, మరమ్మతులు అవసరమైన చోటే తక్షణమే పునరుద్ధరించాలని సూచించారు. ఈ ప్రమాదం ఒక్కసారి మళ్లీ ఇండస్ట్రీలో భద్రతా ప్రమాణాలపై విస్తృత చర్యకు దారితీసింది. అనూహ్యమైన ఘటనల పట్ల అప్రమత్తంగా ఉండటం ఎంత కీలకమో యాదాద్రి ప్రమాదం మళ్లీ గుర్తు చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer News Telugu.